అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గుడ్ మార్నింగ్, నమస్కార్ మిత్రులారా. కొద్ది రోజుల క్రితం ttd Tirumala తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి చర్చిలో ప్రార్థనలు చేశాడనేటటువంటి నెపంతో ఉద్యోగం నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. దీన్ని Andhra Pradesh minority development forum Awaaz committee తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని చెప్పి వెంటనే అతన్ని విధుల్లో తీసుకోవాలని చెప్పి కూడా ఆవాజ్ కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. Tirumala తిరుపతి దేవస్థానం యాజమాన్యం రెండు రకాలైనటువంటి అక్కడ కార్యకలాపాలు నిర్వహించబడతా ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మిక కార్యకలాపాలు, రెండు ఆ యాజమాన్యం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి లౌకిక కార్యకలాపాలు. అది ఏదైతే విద్య, వైద్యము అవి అందరికీ అందించబడేటటువంటి లౌకిక కార్యకలాపాలు. ఈరోజు ఎవరైతే అన్య మతస్థులు దాంట్లో ఉన్నారో వాళ్ళందరి యొక్క లెక్క తెలుస్తామని చెప్పి ttd బోర్డు మాట్లాడుతూ ఉంది. ఆ Tirumala లో ఉన్నటువంటి రెండు పెట్రోల్ బంకులో పనిచేస్తున్నటువంటి ముస్లింలను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళను భయభ్రాంతులను గురి చేస్తూ వాళ్ళని ప్రశ్నిస్తూ ఈ రకమైనటువంటి చర్యల్ని కూడా ఆవాస్ కమిటీ తప్పుపడతా ఉంది. కాబట్టి ఏదైతే ఆధ్యాత్మిక కార్యకలాపాలు ఉన్నాయో వాటితో సంబంధం లేనటువంటి లౌకిక కార్యకలాపాలలో హిందూవేతరులుని ఉండడం అది భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తి, ఆ రకమైనటువంటి స్ఫూర్తికి విఘాతం కలిగించేటటువంటి నిర్ణయము తప్ సరైనది కాదు అని చెప్పి కూడా ఆవాస్ కమిటీ అభిప్రాయపడుతుంది. గతంలో ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, bjp ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణల పేరుతో వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులని తీసుకు వచ్చి ఆ బోర్డులో వాళ్ళని భాగస్వాములు చేస్తున్నప్పుడు అప్పుడు వక్ఫ్ బోర్డు ఏదైతే ప్రశ్న లేవెత్తిందో దానికి సమాధానంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, property is a civil matter, మేము వారి యొక్క మత కార్యకలాపాలు ఎక్కడా కూడా జోక్యం చేసుకోవట్లేదు, కాబట్టి కార్యకలాపాలు కాకుండా మత కార్యకలాపాలు కాకుండా నిర్వహణ అంశాల్లో జోక్యం చేసుకోవచ్చు అని చెప్పి అక్కడ మాట్లాడడం జరిగింది. అలాంటి కేంద్ర ప్రభుత్వం, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ttd తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా చూస్తుంది అది కూడా మనం అందరూ ఆలోచించాలి. ముస్లింలకు హక్కుగా ఉన్నటువంటి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ సంబంధంలో ఉన్నటువంటి చట్టాల్లో మార్పు తీసుకొచ్చినప్పుడు ఒక రకంగాను, ttd అంశంలో ఇంకొక రకంగాను వ్యవహరించడం అనేది సరైన పద్ధతి కాదు. వెంటనే మన రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ ttd నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే విధంగా ఎవరైతే హిందూవేతరులు ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ భద్రత కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆవాస్ కమిటీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్.